రాచకొండ కమిషనర్ ఎదుట జర్నలిస్టుల సంఘ నాయకులు, జర్నలిస్టులు నిరసన బాట పట్టారు. వెంటనే సినీ నటుడు మోహన్ బాబును అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై సినీ హీరో మోహన్ బాబు చేసిన దాడిని ఖండిస్తూ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వ్యాప్తంగా ఉన్న వర్కింగ్ జర్నలిస్టులంతా రాచకొండ కమిషనర్ ఎదుట హీరో మోహన్ బాబుని తక్షణమే అరెస్టు చేయాలంటూ నిరసనకు దిగారు. ఈ సందర్భంగా విలేకరులు మాట్లాడుతూ సినీ హీరో రాజకీయ నాయకుడు అయినంత మాత్రాన సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ గా గుర్తింపు పొందిన మీడియా విలేకరులపై దాడి చేయడం సరికాదన్నారు. తక్షణమే మోహన్ బాబుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించాలని విలేకరులు డిమాండ్ చేశారు. నోటీసులు అందుకున్న మోహన్ బాబు పోలీస్ స్టేషన్ కి రాకపోవడాన్ని కూడా విలేకరులు తప్పుపట్టారు. అనంతరం మోహన్ బాబుని అరెస్టు చేయాలంటూ సిపికి వినతి పత్రం అందజేసిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా విలేకరులు.
పోలీసులు వాళ్ళని సెక్యూరిటీ లోపలికి పంపించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మంచు మనోజ్ బయటకి వచ్చారు. మంచు మనోజ్ బయటకు వచ్చారు. సిపి కార్యాలయానికి వచ్చారు. సిపి ఆఫీస్కి వచ్చారు. దీంతో సిపి ఆఫీస్ దగ్గర సిపి ఆఫీస్ లోపలికి వెళ్తున్నారు. డౌన్ డౌన్ అంటూ జర్నలిస్టులు కూడా
ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఖండించాలని కోరుకుంటున్నాము. వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించాలని రాచకొండ కమిషనర్కి మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా అందరం ఖండించాలి. రాజకీయ నాయకులు కానీ, ప్రభుత్వ ప్రతినిధులు కానీ, సినిమా ఆర్టిస్టులు కానీ అందరూ దీన్ని ఖండించాల్సిందే. ఎందుకంటే ఒక న్యూస్ కవరేజ్కి వెళ్ళిన జర్నలిస్టుపై ఇటువంటి దాడిని అతి అతి తీవ్రమైన హేయమైన చర్యగా మేము అభివర్ణిస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా ఖండించాలని ప్రతి ఒక్కరిని డిమాండ్ చేస్తున్నాము. దీనికి మల్కాజ్గిరి ప్రెస్ క్లబ్ తరఫున మల్కాజ్గిరి జర్నలిస్టులుగా మేమందరం దీన్ని ఖండిస్తున్నాము. ఐక్యత వర్ధిల్లాలని మేము కోరుకుంటున్నాము.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.